అందరికీ నమస్కారం. భారీ వేతనంతో SBIలో ఐదు వేలకు పైగా పోస్టులు, త్వరగా అప్లై చేసుకోండి. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ SBIలో భారీగా ఉద్యోగాలకు దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుంది. SBIకి చెందిన వివిధ సర్కిళ్లలో మొత్తం ఐదు వేల నాలుగు వందల నలభై ఏడు సర్కిల్ బేస్డ్ ఆఫీసర్స్ ఉద్యోగాల కోసం దరఖాస్తులకు తుది గడువు సమీపిస్తుంది. వాస్తవానికి దరఖాస్తుల గడువు డిసెంబర్ పన్నెండుతోనే ముగిసినప్పటికీ దానిని డిసెంబర్ పదిహేడు వరకు పొడిగించారు. ఈ మొత్తం ఉద్యోగాల్లో తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఎనిమిది వందలకు పైగా కొలువులున్నాయి. ఆర్బీఐ లిస్టింగ్లో ఉన్న ఏదైనా బ్యాంకులో గరిష్టంగా రెండేళ్ల పాటు పనిచేసిన వారు అర్హులు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు డిసెంబర్ పదిహేడు లోపు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. వెబ్సైట్ వచ్చేసి W W W dot S B I dot co dot I N in oblique web oblique careers C A R E E R S slash latest L A T T E S ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. నోటిఫికేషన్లోని కొన్ని ముఖ్యాంశాలు చూద్దాం. విద్యా అర్హతలు: గుర్తింపు పొందిన ఏదైనా యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ లేదా దానికి సమాంతరమైన విద్యా అర్హత ఉండాలి. బ్యాంకింగ్ రంగంలో రెండేళ్లు పనిచేసిన అనుభవం ఉండాలి. వయో పరిమితి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ఏళ్ల లోపు ఉండాలి. వేతనం ఈ ఉద్యోగాలకు ఎంపికైన వారికి ముప్పై ఆరు వేల నుంచి అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై వరకు వేతనం లభిస్తుంది. ఎంపిక ప్రక్రియ: ఆన్లైన్లో రాత పరీక్ష, స్క్రీనింగ్ టెస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగా ఈ పోస్టులను ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఫీజు ఏడు వందల యాభై రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు ఫీజు చెల్లింపు నుంచి మినహాయింపు ఉంది. ఆన్లైన్ పరీక్ష వచ్చే ఏడాది జనవరిలో జరిగే అవకాశం ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలు ఇవే: గుంటూరు, కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.